అన్న మీ పేరేనా?
నా పేరు శేఖర్ అన్న.
ఏ ఊరు?
కున్నూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు డిస్టిక్ అన్న.
కర్నూలు డిస్టిక్. ఎన్ని ఎకరాల పొలం చేశారు మీరు మొక్కజొన్న?
ఇది ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు వేసినామన్న, మొక్కజొన్న వేసినామన్న.
మొత్తం ఐదు ఎకరాలు మొక్కజొన్న వేశారు. ఓకేనా. మీకు మొ- పురుగు పడింది మీకు, ఏం కొట్టారు మీరు ఇప్పుడు?
ఓ పురుగు పడిందన్న. మయూర కొట్టినామన్న, మయూర
మయూర. కొట్టినాక ఇప్పుడు మీకు ఎన్ని నిన్నే కదా కొట్టింది మీరు?
నిన్నే కొట్టినామన్న.
నిన్న కొట్టినారు.
నిన్న
కొట్టినాక మీకు రిజల్ట్ అనేది ఎన్ని గంటలకు కనిపించింది?
సాయంత్రం ఐదు గంటలకల్లా కనపడిందన్న.
సాయంత్రం ఐదు గంటలకల్లా. అంటే కొట్టిన తర్వాత ఐదు ఆరు గంటలకి మీకు పురుగు చనిపోవడం జరిగింది.
ఐదు గంటలకల్లా కన ఐదు ఆరు సాయంత్రం కల్లా కన్నా క్లియర్ కన్నా చనిపోయిన పురుగు.
అంటే మీకు పురుగు ప్రాబ్లం ఎక్కువ ఉందే?
ఎక్కువ ఉందన్న పురుగు ప్రాబ్లం.
ఒక చెట్టులో ఒక నాలుగైదు, ఒక మూడు, ఒక మూడు నాలుగు దాకా ఉన్నాయి పురుగులు.
ఒక మూడు నాలుగు కట్టుకుంటాయి, మూడు నాలుగు కట్టు నాలుగు కట్టుకుంటాయి ఒక దాంట్లో.
ఓకేనా. ఎక్కడ తెచ్చుకున్నారు మీరు మందులు?
ఈ పల్లవిలా తీసుకోవడం అన్న, కోడుమూరు కోడుమూరు పల్లవి తెచ్చుకున్నాం అన్న.
పల్లవి ఎంటర్ప్రైజెస్ కోడుమూరులో తెచ్చుకున్నారు. కోడుమూరులో తెచ్చుకున్నారు. ఇది ఇప్పుడు కొట్టినాక మీకు నాలుగైదు గంటల్లో రిజల్ట్ కనపడుతుంది కదా.
రిజల్ట్ కనపడుతుంది అన్న.
పురుగు అనేది మొత్తం చనిపోయిందా?
మొత్తం కంప్లీట్ చనిపోయింది అన్న.
పురుగు ఎక్కడైతే లేదు.
ఎక్కడ పురుగు లేదు, కింద కంప్లీట్ పోయింది.
ఎందుకంటే చిన్న టైంలో కింద వేసుకోవాలి, సుడిలు వేసుకోవాలంటే మనకు కూలీ వాళ్ళు కూడా ఎక్కువవుతారు ఎక్కువవుతారు దానికోసం ఏంటంటే మరి చాలా పెట్టుబడి పెరిగిపోతుంది.
ఎక్కువ అవుతారు.
సో ఇదంటే స్ప్రే చేసుకునే సరిపోతుంది.
సరిపోతుంది సరిపోతుంది.
మీకు పురుగు ఎట్లా కంటుందో ఒకసారి చూపి అన్న.
చూడు,
మనకు ఐదారు గంటల్లో పురుగు పోవడం చక్కగా గమనించారు కదన్న.
గమనించాం.
పురుగు అయితే ఎక్కడ ఏం లేదు కదా, ఇంకా కంప్లీట్గా పోయింది.
ఎక్కడ పురుగు ఏం లేదు, ఎక్కడ లేదు, కంప్లీట్ పోయింది. ఏ పురుగు అయితే బయటకు రెండు మూడు ఉండయి.
మీకు ఒక దాంట్లో రెండు మూడు దాకా ఉన్నాయి. డ్యామేజ్ బాగానే జరిగింది.
డ్యామేజ్ ఫుల్గా ఉంది. ఇంకా
అంటే ఇమీడియట్గా చనిపోయింది, మీకు
చనిపోయింది, ఎమ్మడి చనిపోయింది. చనిపోవడంతో కింద కంప్లీట్ పోయింది.
కంప్లీట్గా పోయింది, మొత్తం చనిపోయింది, కరుచుకున్నది అన్న మొత్తం.
మొత్తం కరసకపోయింది అన్న, మొత్తం ఆకికే కరసకపోయింది అంత మొత్తం
మనకి ఏంటంటే ఒక్క ఒక్క రౌండ్కే మొత్తం క్లియర్ వెళ్ళిపోయింది.
క్లీన్ క్లీన్ అయిపోయింది అన్న. ఒక రౌండ్కి క్లీన్ అయిపోయింది పురుగు అయితే.
ఇమీడియట్గా అది ఒక మనకు ఇమీడియట్గా స్పాట్లో చనిపోతుంది కాబట్టి డ్యామేజ్ కూడా తక్కువ జరుగుతుంది, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది పురుగు కూడా.
పాటలో చనిపోయింది అన్న. పురుగు ఫాస్ట్కి వెళ్ళిపోతుంది అన్న.
మీరు పొద్దున ఎన్ని గంటలప్పుడు స్ప్రే చేశారండి అది?
పొద్దున ఎనిమిది గంటలకు అయిపోయింది అన్న స్పేర్ చేసేది అయిపోయింది.
పొద్దున ఎనిమిది గంటలకే చేశారు.
ఎనిమిది గంటలకల్లా మందు కొట్టేది అయిపోయింది అన్న, అయిపోయింది.
ఎనిమిది గంటలకల్లా అయిపోయింది. మీరు సాయంత్రం మూడు నాలుగు
సాయంత్రం నిన్న సాయంత్రం ఐదు గంటలకే పురుగు చనిపోయింది. అప్పుడే ఆల్రెడీ కరసకపోయింది, దానికి ఆకు కరసకపోయింది.
మొత్తానికి కరెక్ట్ పోయింది. రిజల్ట్ అయితే బాగుంది కదా.
బాగా ఎక్సలెంట్ ఉందన్న రిజల్ట్ అయితే.
ఎందుకంటే మనం ఆల్రెడీ కందిలో అన్నిటి వీడియోలు చేసాం, అన్నీ చేసాము.
అవును,
మొక్కజొన్న ఫస్ట్ టైం అంట వీడియో, అందుకోసం పది మందికి ఉపయోగపడతారు ఉద్దేశంతో మనం
ఖచ్చితంగా అందరూ కొట్టుకోవాల్సింది అన్న ఇది, ఖచ్చితంగా కొట్టుకోవాల్సింది, ప్రతి ప్రతి ఒక్కరు కొట్టుకోవచ్చు.
ఖచ్చితంగా కొట్టుకోవచ్చు. రిజల్ట్ కూడా బాగుంటుంది, మీకు గ్రోత్ కూడా బాగుంటుంది.
రిజల్ట్ బాగుంటుంది, బాగా గ్రోతింగ్ కూడా ఉంటుంది.
ఇది మీకు నిన్న నిన్న కూడా కొట్టారు కాబట్టి మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటే గ్రీనిష్ కానీ గ్రోతింగ్ కానీ బాగుంటుంది.
కొట్టినాం,
మీకైతే బాగుంది కన్నా.
బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్న, బాగుందన్న ఇది.
మీకు ఇక్కడ పల్లవి ఎంటర్ప్రైజెస్ కోడుమూరులో మీ ఎవరైనా కానీ ఈ కోడుమూరు సడన్గా ఎవరైనా ఉంటే కూడా పల్లవి ఎంటర్ప్రైజెస్లో కోడుమూరు కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది షాపు, మీరు అక్కడ వెళ్ళి తెచ్చుకోవచ్చండి.
పల్లవి, కోడుమూరు పల్లవి.
బాగుంది కానీ రిజల్ట్ అయితే ప్రతి మంది ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదా.
బాగుంది నా యూజ్ యూజ్ చేసుకుని వచ్చాను.
బాగుంది రిజల్ట్ మీకైతే.